నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. భారతరత్న మాజీ ప్రధాని, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పితామహుడు దివంగత రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపించేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వారి కుటుంబం దేశానికి ఎనలేని సేవలు చేశారని, బడుగు బలహీన వర్గాలకు ఎంతో దోహదపడి ఉన్నారని అన్నారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు భారతదేశాన్ని IT రంగంగా తీర్చిదిద్దారని, ఇందిరాగాంధీ కుటుంబం దేశానికి ప్రాణాలు అర్పించిన కుటుంబమని, వారి అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పూదరి వేణు, మహిళా నాయకురాలు స్వప్న, పోటు మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, సుందరగిరి గ్రామ శాఖ అధ్యక్షులు ఎనగందుల లక్ష్మణ్, కాంగ్రెస్ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు తన దేహం ముక్కలైన భారతదేశం ఒకటే అనే నినాదం పొంది, ఈ దేశం కోసం నేను ఏమైనా పర్వాలేదు, ఈ దేశం ఒక్కటిగా ఉండాలి, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు ఒక్కటిగా ఉన్నప్పుడే భారతదేశం ప్రపంచం గుర్తించే విధంగా ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంటుందని ఆయన కలలు కని, దౌర్భాగ్య పరిస్థితులలో కొంతమంది స్వార్థపరుల కుట్రలకు, కొంతమంది టెర్రరిస్టులకు శ్రీ పెరంబదూరులో, తమిళనాడు రాష్ట్రంలో పెరంబదూరులో ధను అనే ఒక హంతకి ఒక కుట్రతోని LTT వాళ్ళ దాడిలో ఆయన మరణించడం జరిగింది. ఆ రోజు భారతదేశం కోసం, ఈ భారతదేశం సుభిక్షంగా ఉండాలి, ప్రపంచ దేశాల సరసన ఉండాలంటే IT, internet మరి అన్ని రంగాలు ముందుండాలని ముందుగానే ఊహించి ఈ భారతదేశానికి వనరులు అవసరమని ఆ రోజు ఉపగ్రహాలను పైకి పంపించి ఈరోజు టెలికమ్యూనికేషన్ అయితేనేమి, ఇంటర్నెట్ అయితేనేమి, అన్ని రంగాలను మనం ఇప్పుడు అన్ని రంగాలలో ముందుండే విధంగా ఆ రోజే కలలు కని నా భావితరాలకు, నా విద్యార్థులకు, వీళ్ళందరికీ, ఉద్యోగులకు అందరికీ, నాకు ఈ భారతదేశంలో ఉన్న వీరందరికీ సంపన్నులుగా మార్చే విధంగా ఆ రోజే కలలు కన్న మహనీయుడు. అంతటి మహనీయుడు మనకు లేకున్నా ఆయన కలలు కన్న స్వరాజ్యంలో, అంతకంటే ముఖ్యంగా పల్లెలంతా గ్రామ స్వరాజ్యమే ఈ భారతదేశానికి అభివృద్ధి అని చెప్పి ఆ రోజు గ్రామ స్వరాజ్యం సంకల్పంగా కార్యక్రమాలు చేసి గ్రామాలకు ఉత్తీర్ణమవుతున్నారు. కాబట్టి అలాంటి కార్యక్రమాలు మన మాజీ ప్రధానమంత్రి గారు రాజీవ్ గాంధీ గారు చేయడం జరిగింది. ఆయన సంకల్పం ఒక్కటే, గ్రామాలన్నీ అభివృద్ధి చెందినప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. గ్రామాల అభివృద్ధి కావాలంటే గ్రామ స్వరాజ్యం ఏర్పడాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అన్ని వర్గాలకు అతీతంగా ఆ ప్రాంతాలు, గ్రామాలు, పల్లెసీమలు డెవలప్ కావాలని కల.
రాజీవ్ గాంధీ అతి పిన్న వయసులో, 40 సంవత్సరాల వయసులోనే భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలు, IT, technology, విద్యా అవకాశాలు, అలాగే నేషనల్ హెల్త్ విద్యా అవకాశాలు కల్పించిన మహోన్నతుడు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఈరోజు మన మధ్య లేకుండా చాలా బాధాకరం. అలాగే తను కూడా దేశానికి కోసం ప్రాణ త్యాగం చేసిన వ్యక్తి. ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం మా అందరికీ చాలా సంతోషకరంగా ఈ మా కాంగ్రెస్ పార్టీ అందరి నాయకులు ఈరోజు ఘనంగా ఆయన
ముష్కరులుండి మరి వాళ్ళ ప్రాణాలను బలిగొనడం చాలా దురదృష్టకరం. లేక వారిని మట్టు పెట్టడం చాలా దురదృష్టకరం. ఏది ఏమైనప్పటికీ కూడా రాజీవ్ గాంధీ యొక్క ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే మరి దానికి సరైన సమాధానమని భావిస్తూ ఈ అవకాశం
రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఆయన సేవలను మరొకసారి గుర్తు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్యకర్తలు, గ్రామ చిగురుమామిడి మండల కార్యకర్తలం అందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. జయంతి సందర్భాన్ని పురస్కరించుకున్నారు. సందర్భాన్ని గుర్తు చేసుకొని స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే గాంధీ గారి కుటుంబం, దేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప వ్యక్తి, ప్రజల కోసం ఇప్పటికీ పదవులను ఆశించకుండా ఈరోజు ప్రజల మేలు కోరుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అందులో రాజీవ్ గాంధీ కూడా, వాళ్ళ కుటుంబం కూడా ఒకటి. సో ఆయన సేవలన్నీ మర్చిపోకుండా ఇప్పుడు వచ్చిన బీజేపీ ప్రభుత్వం చేస్తున్న గాంధీ గారి కుటుంబం పైన చేస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తిప్పికొడుతూ వాళ్ళు చేసిన సేవలను, వాళ్ళ ప్రాణ త్యాగాలను, మనం ఏ ఏ పొజిషన్ నుండి ఇప్పుడు వరకు ఏ పొజిషన్కి చేరుకున్నాం అనేది ఆ విషయాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళి
కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కానీ అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాజీవ్ గాంధీ కుటుంబం కాకపోతే ఇందిరాగాంధీ కుటుంబం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పూర్వం నుంచి కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళు మన దేశానికే అంకితమైన. నెహ్రూ గారు అంత అప్పుడు ఆ రోజుల్లో కూడా నెహ్రూ గారు జైల్లో పడడం జరిగింది మన దేశం గురించి. ఇందిరాగాంధీ కూడా మన దేశం గురించి చనిపోవడం జరిగింది కాబట్టి రాజీవ్ గాంధీ కూడా మన దేశం గురించి చనిపోయింది కాబట్టి ఇంకా రాజీవ్ గాంధీ కూడా రాజీవ్ గాంధీ చేసినట్టు మేలును ఈ ఇప్పటి యువతరం ఎవ్వరూ మర్చిపోవద్దు. అప్పుడు 21 సంవత్సరానికి కూడా ఓటు హక్కును కూడా 18 సంవత్సరాలు చేసింది. అది యువతకు ఉద్దేశించే గ్రామ శాఖ ప్రతి గ్రామ పంచాయతీ కూడా నేరుగా ఫండ్స్ పంపిందంటే అప్పుడు రాజీవ్ గాంధీ కృషితోనే ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ డైరెక్ట్గా అన్ని విధాలా డెవలప్ అవుతుందంటే అప్పుడు.
ఈరోజు మనం ఇంత ఆనందంగా జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యాలను ముందుకు తీసుకుపోవాలి అంటే మనం చేయాల్సినటువంటి పని ఒకటే. ఈరోజు రాజీవ్ గాంధీ కుమారుడైనటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసేంత వరకు మనం కాంగ్రెస్ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేయాలని చెప్పి, గ్రామాలలో ఎలాంటి అరమరిక లేకుండా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా మనం అందరం ముందుకు పోవాలనేటువంటి ఉద్దేశంతో మనం పనిచేయాలి. అది.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మా గ్రామ శాఖ అధ్యక్షులైన, ముఖ్య మండలంలో ఉన్న ముఖ్య నాయకులైన అందరికీ ధన్యవాదాలు. Thank you.